నమస్తే, మీ చంద్రశేఖర్, Mahajana Rashtra Samithi. ఒక సమస్య పైన మనము పోలీస్ స్టేషన్ వెళ్తే పోలీస్ స్టేషన్లో మొట్టమొదటిగా మాట్లాడాల్సిన వ్యక్తి ఎస్ఐ గారితో. ఎస్ఐ గారు ఆ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆయన ఒకవేళ సమాధానం చెప్పలేక, జవాబు చెప్పలేక, మన సమస్యను పరిష్కరించలేకపోతే సిఐ గారితో మాట్లాడాలి. సిఐ గారి దగ్గరికి ఈ సమస్య ఎలా పోయింది, ఎలా అంత దూరం ఎందుకు వెళ్ళాల్సింది వచ్చిందంటే, ఎస్ఐ గారు సరిగ్గా మనతో మాట్లాడక ఆ సమస్య మీద పరిష్కారం చేయలేకపోవడం వల్ల. రెండవది సిఐ దగ్గరికి వచ్చాం. సిఐ గారు కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ఆ సమస్య ఏమైనా జటిలంగా ఉందా, లేదంటే ఇబ్బందిగా ఉందో, ఇంకొకటో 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 మళ్ళీ ఎస్ఐ గారిని అడుగుతారు, ఎందుకు నా దగ్గరికి పంపించినావు, లేదంటే వాళ్ళు ఎందుకు నా దగ్గరికి రావడం జరిగింది అని అడుగుతాడు. ఒక స్టేషన్లో అది అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, అంటే పల్లెలకు సంబంధించిన స్టేషన్ కావచ్చు, లేదంటే పట్టణంలో ఫస్టు, సెకండు, 3, 4 ఇట్లా ఉంటాయి. 1 town, 2 town, 3 town, 4 town అని. అందుకు కాబట్టి ఎక్కడైనా ఎవరైనా మొదటి వరుసలో మాట్లాడాల్సింది అక్కడ స్టేషన్లో ఫస్ట్ ఎవరు మాట్లాడాలి? ఎస్ఐ గారే మాట్లాడాలి. పరిష్కారం చేయాలన్నా కూడా ఎస్ఐ గారే చేయాలి. ఎస్ఐ గారు నాకు కరెక్ట్గా పరిష్కారం చేయడం లేదు మాకు అన్నప్పుడు మాత్రమే వేరే వ్యక్తులు, సిఐ గారు, లేదంటే సిఐ గారు కాకపోతే డిఎస్పి గారు, డిఎస్పి గారు కూడా ఆ ప్రాంత పరిధిలో చొరవ తీసుకోలేదంటే డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఒక సమస్య మీద ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మనము తీసుకోవాల్సిన విధి విధానాల్లో ఒక భాగం. కాబట్టి డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం, డైరెక్ట్గా డిఎస్పి గారి దగ్గరికి వెళ్ళడం, డైరెక్ట్గా సిఐ గారి దగ్గరికి వెళ్ళడం కాకుండా ఎస్ఐ గారే మొట్టమొదటి వ్యక్తులు. అలాగే ఎస్పీ గారి దగ్గరికే డైరెక్ట్కి వెళ్తాం. ఒక గ్రామం నుండో, ఒక మండలం నుండో ఒక జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే జిల్లా ఎస్పీ గారు కూడా పూర్తిగా అన్నీ ఓకే చేసిన తర్వాత మళ్ళీ సదరు మీ పోలీస్ స్టేషన్ ఎక్కడ, పలాని మండల పోలీస్ స్టేషను, లేదంటే రూరలు, లేదంటే అర్బను, ఆ స్టేషన్కే మళ్ళీ ఆ సమస్యను పంపిస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా మాట్లాడి మనం ఇక్కడ జరగకపోతే మన సమస్య కానీ, మన పనులు కానీ, లేదంటే మనకి ఇబ్బందులు కానీ, లేదంటే కొట్లాడుకోవడం కానీ, గలాటలు కానీ, ఇంకా రకరకాలుగా. కాబట్టి మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామంటే ఎస్ఐ గారితోనే మాట్లాడండి. తర్వాత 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 మనకి ఎక్కడ ఏ విధంగా అయితే గిన పనులు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళచ్చు. ఓకే.